ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. సూళ్లూరుపేట పట్టణంలోని రోటరీ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ వారి సహకారంతో ఉచిత కుట్టు శిక్షణా కార్యక్రమంను స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ మహిళలకి పెద్ద దిక్కుగా నిలబడ్డారని, మొట్టమొదట పొదుపు సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడేనని, మహిళలకి ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ సెంటర్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు వందలు మిషన్ల వరకు శాంక్షన్ చేయడం జరిగిందని, నాయుడుపేటలో కూడా మూడు వందలు మంది వరకు ఉన్నారని, వారిని ట్రైనర్స్ రెండు బ్యాచెస్గా డివైడ్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారని, మహిళలందరికీ అండగా నిలబడే ఒకే ఒక నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబునాయుడని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య, టీడీపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన టీడీపీ నాయకులకు, అలాగే ట్రైనింగ్ సెంటర్ పెట్టిన ట్రైనర్స్కి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే వేదిక ముందున్న మహిళలందరికీ, ట్రైనింగ్ కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. మనకు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళలకి అండగానే నిలబడ్డారు.
ఆ రోజు ఆయన పెట్టిన పొదుపు సంఘాలు కావచ్చు, అలాగే తర్వాత కూడా మహిళలకి ఉపాధి కల్పించడానికి మనకి ట్రైనింగ్ సెంటర్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మిషన్ల వరకు మనకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఎవరైనా నేర్చుకోవాలంటే కూడా మహిళలందరికీ అండగా నిలబడే ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో నాయుడుపేటలో కూడా మనము మూడు వందల మంది వరకు ట్రైనర్స్ రెండు బ్యాచెస్గా డివైడ్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. మహిళలు స్ట్రాంగ్గా నిలబడితే ఆ కుటుంబము స్ట్రాంగ్గా ఉంటుందని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళల కోసమే పనిచేస్తూ ఆయన మహిళలకే ఎప్పుడు పక్షపాతిగా నిలబడ్డారు. ఈ రోజు నేను ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే దానికి కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలు కూడా ముందుకొచ్చి ఉపాధే కాకుండా ఇట్లా రాష్ట్రానికి అలాగే నియోజకవర్గ డెవలప్మెంట్ల కోసం కూడా పనిచేయడానికి మహిళలకు కూడా ఎంతో ఎన్నో అవకాశాలు ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన అసెంబ్లీలోనే ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు, అలాగే ముగ్గురు మినిస్టర్లుగా నిలబడ్డారు. మహిళలందరినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళు కూడా రాష్ట్రం డెవలప్మెంట్కి పనిచేయగలిగే సత్తా ఆడవాళ్ళలో మహిళల్లో ఉంది అని గుర్తించిన ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించాలంటే మీ మీ ఇళ్లలో కూర్చొని కూడా మీకు కుట్టు మిషన్లు ఫ్రీగా ఇస్తే అవి పెట్టుకొని కూడా మీరు ఇంట్లో కొంత సంపాదించుకున్న ఇంటికి ఉపాధి కలిగి ఉప అంటే మీరు కొంత ఫ్యామిలీకి హెల్ప్ చేసిన వాళ్ళు, అలాగే మీరు కూడా స్ట్రాంగ్గా ఉండగలిగే ఇది తెచ్చుకోవడానికే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్రం అంతటా మహిళలందరికీ అండగా నిలబడి ఈ కుట్టు మిషన్లు అన్నీ కూడా ట్రైనింగ్ సెంటర్స్ అంతా పెట్టి మనకు రెండు మున్సిపాలిటీల్లో కూడా అక్కడ పెట్టాం, ఇక్కడ పెట్టాం. అక్కడ ఐదు వందలు ఇక్కడ ఐదు వందలు వచ్చినా కూడా మనకు వెయ్యి వరకు ఎంతో మందికి మహిళలందరికీ సపోర్ట్గా నిలవడానికే మనము నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. మహిళలందరూ బయటకు వచ్చి ట్రైనర్స్ ఉన్నారు, మంచిగా నేర్పిస్తారు. మీ మీ సొంత దగ్గరగా చేసుకున్నా సరే మీకు మంచిగా వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరూ గుర్తుపెట్టుకోవాలి.